రాధా మనోహర్ దాస్ ఏమంటున్నాడు? బైబిల్ భూత పుస్తకం, బొకటా బైబిల్ అంటున్నాడు. నేను అంటాను, బైబిల్ గ్రంథంలో వ్యక్తులు పాపం చేసిన దాన్ని దేవుడు రాయించి ఉంచాడు. కానీ ఒకసారి మీ గ్రంథాన్ని ఓపెన్ చేసి చూసుకుంటే అచ్చం మీ దేవుళ్ళే చేసిన పాపాలు స్పష్టంగా ఆ గ్రంథాల్లో ఉన్నాయి. అర్థమైందా? నా ప్రియమైన ఐదవ సహోదరి సహోదరులు అందరూ ఒకసారి ఆలోచించండి. నాకు హైదవుల పట్ల కానీ ఎటువంటి కోపం, అసూయ అసలు లేదు. ఎందుకంటే నాకు క్రైస్తవులు అంటే కూడా హైదవులే ఎక్కువగా స్నేహితులు ఉన్నారు. కానీ ఈ వీడియో ఎందుకు చేయాల్సి వస్తుందంటే, కొంతమంది బైబిల్ గ్రంథాన్ని టార్గెట్ చేసి వాళ్ళ పబ్బాన్ని గడుపుకునే వ్యక్తులు ఉన్నారు సమాజంలో. రాధా మనోహర్ దాస్, కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ కొంతమంది చెప్తున్న సాక్ష్యాలను చూసి బైబిల్ గ్రంథాన్ని దూషించి బైబిల్ గ్రంథం భూత పుస్తకం అని అర్థమైందా, వాళ్ళ పబ్బాన్ని గడుపుకుంటూ కొంతమంది తిరుగుతున్నారు.